నమస్తే, welcome to N H T V. America అధ్యక్షుడిగా నలభై ఏడవ అధ్యక్షుడిగా donald trump ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. భారత కాలమానం ప్రకారం రాత్రి పది గంటలకు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. చాలా దేశాలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి, ఇతను వచ్చిన తర్వాత ఎలాంటి పాలసీస్ తీసుకుంటారు, ఎలాంటి పాలసీస్ అమలు చేస్తారు, విదేశాంగ విధానం కానీ, ముఖ్యంగా ఆసియా ఖండం విషయంలో, Bharat విషయంలో ట్రేడ్ రిలేషన్స్, వ్యాపార సంబంధాలు, వాణిజ్య సంబంధాలు ఎలా ఉండబోతున్నాయి, దౌత్య సంబంధాలు ఎలా ఉండబోతున్నాయి, చాలా విషయాలు Bharat విషయంలో హెచ్ వన్ బి వీసాల గురించి చాలా పెద్ద చర్చ జరుగుతోంది. వీటన్నిటికంటే ముఖ్యంగా ప్రమాణ స్వీకార కార్యక్రమానికి నా బెస్ట్ ఫ్రెండ్ అని గతంలో చాలాసార్లు చెప్పినటువంటి ట్రంప్ కానీ, ఇటు modi కానీ, మరి modi కి ఆహ్వానం ఎందుకు లేదు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి అనేటువంటి చర్చ చాలామందికి చాలా చోట్ల జరుగుతోంది. మరి Bharat నుంచి విదేశాంగ శాఖ మంత్రిగా ఉన్నటువంటి జయశంకర్ ఈ కార్యక్రమానికి ఆహ్వానం ఉంది. పారిశ్రామికవేత్తలైనటువంటి ముఖేష్ అంబానీ, నీతా అంబానీ కూడా ఇప్పటికే అక్కడ ఉన్నారు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి. మరి modi ఎందుకు, modi ప్రధాని modi గారికి ఎందుకు ఆహ్వానం లేదు? ఇది చాలామందికి ఎందుకు అర్థం కావడం లేదు. దీని వెనక ఏంటి మతలబు ఏంటి? మరి ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఆసియా ఖండం విషయంలో, ఇతర దేశాలైనటువంటి చైనా విషయంలో, Bharat విషయంలో, బంగ్లాదేశ్, శ్రీలంక ఈ వీటి విషయంలో ట్రంప్ వైఖరి ఎలా ఉండబోతోంది? Let's talk. నాతో పాటు జాయిన్ అవుతున్నారు అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు కందాడి పార్థసారథి గారు. పార్థసారథి గారు నమస్తే అండి.
నమస్కారం.
సో ఆ సమయం రానే వచ్చింది, ప్రమాణ స్వీకారం ఇక బాధ్యతలు తీసుకున్నట్టుగానే మనం భావించాలి. చాలామంది అతిరథ మహారథులు, అతని అతని శత్రువులు కూడా కొంతమంది ఆహ్వానితుల జాబితాలో ఉన్నట్టు చెబుతున్నారు. అతని మిత్రులు, శత్రువులు అందరూ ఉన్నట్టుగా చెప్తున్నారు. సో ఏంటి, ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం ఇమీడియట్గా ఫస్ట్ థర్టీ డేస్లో, మొదటి ముప్పై రోజుల్లో మనం ట్రంప్ నుంచి ఎలాంటి నిర్ణయాలను మనం ఊహించవచ్చు? వీటన్నిటికంటే ముందు చాలామందికి ఆసక్తిని కలిగించేటువంటిది మన ప్రధాని modi గారికి ఆహ్వానం ఎందుకు పంపించలేదు అనేది అర్థం కావట్లేదు.
ఇప్పుడు ఈ విషయం మీద అనవసరంగా చర్చ జరుగుతుంది. modi కి ఎందుకు ఆహ్వానం పంపలేదు? ట్రంప్ గెలిచిన తర్వాత జరిగిన కొన్ని పరిణామాల నేపథ్యంలో ట్రంప్ తన ప్రమాణ స్వీకారానికి చైనా అధ్యక్షుడిని ఆహ్వానించాలని నిర్ణయం తీసుకున్నారు. ఆయన చైనా అధ్యక్షుడు హు జింటావో ఎవరైతే ఉన్నారో ఆయన్ని తన ప్రమాణ స్వీకారానికి రమ్మని ట్రంప్ స్వయంగా ఆహ్వానించారు. ఆయన ఆ ఆహ్వానాన్ని తాను కొన్ని కారణాల చేత అంగీకరించలేదని చెబుతూనే చైనాకు చెందిన ఒక సీనియర్ వైస్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో, అంటే సాధారణంగా ఆ స్థాయి వ్యక్తిని పంపించడం జరగదు, senior vice president Han Zheng ఈరోజు ట్రంప్ స్వేరింగ్ సెరమనీకి చైనా తరఫున హాజరవుతున్నారు. అంటే ఇక్కడ ట్రంప్ మొట్టమొదటి నుంచి చైనా మీద ఫోకస్ ఎక్కువగా పెడతారనే వార్తలు మనకు వినొస్తున్నాయి. ఎందుకంటే ఈరోజు జియో స్ట్రాటజిక్ అఫైర్స్ లో కానీ వాణిజ్యపరమైన అంశాల్లో కానీ ఈరోజు అమెరికాని కొంత ఛాలెంజ్ చేస్తున్న దేశం చైనా. రెండోది, చైనా నుంచి ఆ ఉత్పత్తులు అమెరికాకి దిగుబడి అయిపోయి అమెరికా పరిశ్రమలన్నీ నాశనం అయిపోతున్నాయనేది ట్రంప్ ప్రధానంగా చేస్తున్న ఆరోపణ. సో రాబోయే రోజుల్లో ట్రంప్ చైనాతో చాలా అంశాల మీద కీలకంగా వ్యవహరించే అవకాశం ఉంది. ఎందుకంటే అది సానుకూలంగా ఉండొచ్చు, వ్యతిరేకంగానూ ఉండొచ్చు. కాబట్టి ట్రంప్ మొదటి నుంచి చైనా మీద ఫోకస్ చేయడం జరుగుతోంది. ఆ ఫోకస్ లో భాగంగానే చైనా అధ్యక్షుడిని ఆయన ఆహ్వానించారనేది ఇక్కడ ఆ నిపుణులందరూ భావిస్తున్న అంశం. నరేంద్ర మోడీ గారు ట్రంప్ కి అత్యంత సన్నిహితుడు, వీళ్ళిద్దరి మధ్యలో మంచి కెమిస్ట్రీ ఉంది. ఇది ఒక రకంగా రాబోయే రోజుల్లో ఈ మొత్తం మైత్రి ఇంకా చాలా ముందుకు వెళ్తుంది అనేది వాళ్ళిద్దరి మధ్యలో వ్యవహారాలను నిశితంగా పరిశీలిస్తున్న వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది. అందుచేత ఏంటంటే మోడీని పిలవలేదు, చేయలేదు అన్నది మటుకు ఇది అనవసరమైన ప్రచారం, కొంతమంది కావాలని చేస్తుంది తప్ప ఇందులో పెద్దగా రాజకీయ కోణాలు ఇంకోటి ఏమీ లేవు. ఇది మొదటి అంశం. ఇక రెండవ అంశం, ట్రంప్ ఆ అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఏం చేస్తారు అన్నది మనం తీస్తే, ట్రంప్ నిన్న కూడా ప్రకటించిన దాన్ని బట్టి ఇల్లీగల్ ఇమిగ్రేషన్స్ కు సంబంధించిన పలు అంశాలపై ట్రంప్ వెంటనే ఆ ఆదేశాలు ఇచ్చే అవకాశం ఉంది. చాలా ఆదేశాలు, సుమారు వంద వందకు పైగా ఆదేశాలను ఇల్లీగల్ ఇమిగ్రేషన్ మీద ఇస్తానని ట్రంప్ ఇప్పటికే ప్రకటించారు. అందులో అది బోర్డర్ సీలింగ్ కి కావచ్చు, లేదా ఇల్లీగల్ ఇమిగ్రేషన్ పాలసీలకు సంబంధించి కావచ్చు, లీగల్ ఇమిగ్రేషన్ పాలసీలకు సంబంధించి కావచ్చు, వీటన్నిటి మీద తాను ఆఫీస్ లో కూర్చున్న మరుక్షణమే ఈ ఆదేశాలన్నీ జారీ అవుతాయని ట్రంప్ ప్రకటించారు. సో ట్రంప్ వచ్చిన వెంటనే ఆయన ఫోకస్ అంతా కూడా ఈ ఇల్లీగల్ ఇమిగ్రేషన్ మీద వెళ్తుంది రాబోయే మొదటి వారం రోజులు, ఇంకో కొన్ని రోజులు. అదే సందర్భంలో ట్రంప్ ప్రభుత్వం అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత ఇరవై ఒకటవ తారీఖు ఒక కీలక సమావేశాన్ని అధికారికంగా ఏర్పాటు చేశారు. అదేంటంటే క్వాడ్ విదేశాంగ శాఖ మంత్రుల అధికారిక సమావేశం ఇరవై ఒకటవ తారీఖు నాడు నిర్వహించాలని ట్రంప్ ప్రభుత్వం నిర్ణయించింది. ఇది ఒక రకంగా ట్రంప్ యొక్క ప్రాధాన్యత ఎలా ఉండబోతోంది చైనాకు వ్యతిరేకంగా అన్నది స్పష్టం చేస్తుంది. ఇప్పటికే ఈ క్వాడ్ నాలుగు దేశాలు, జపాను, India, Australia plus America, ఈ నాలుగు దేశాల విదేశాంగ శాఖ మంత్రులు, అంటే ఇప్పుడు అమెరికా కొత్తగా విదేశాంగ శాఖ మంత్రి, కాబోతున్న విదేశాంగ శాఖ మంత్రి, మిగిలిన ముగ్గురు ఇప్పటికే సమావేశమయ్యారు. ఈ రోజు కూడా భారత విదేశాంగ శాఖ మంత్రి జపాన్, ఆస్ట్రేలియా విదేశాంగ శాఖ మంత్రితో సమావేశమయ్యారు. రేపు ఇరవై ఒకటి అధికారికంగా ఈ సమావేశం, అంటే ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ పదవిలోకి వచ్చిన తర్వాత జరగబోతున్న అత్యంత కీలకమైన దౌత్యపరమైన సమావేశం ఇది. అంటే మనకు అర్థమవుతోంది ట్రంప్ యొక్క ఫోకస్ ఎట్లా ఉండబోతోంది. చైనా ఫోకస్డ్ గా ట్రంప్ చాలా కీలకంగా పనిచేయబోతున్నారు. ఆ చైనా ఫోకస్ గా పనిచేస్తున్న వేళ క్వాడ్ అనేది చాలా కీలకమైనది అన్న ఒక సిగ్నల్ ను ఈరోజు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ప్రపంచానికి ఇస్తుంది. ఆ క్వాడ్ లో భారత్ కీలకం. ఎందుకంటే చైనాతో సరిహద్దు తగాదాలు ఉన్నది కానీ భారత్, జపాన్లు ఇవి రెండు చాలా కీలకమైన దేశాలు. అందులో భారత్ సహజంగానే అమెరికాకు కొంత చైనాకు వ్యతిరేకంగా పనిచేసే దేశం. అందువల్ల భారత్ ఈ మొత్తం ట్రంప్ యొక్క వ్యూహంలో చాలా కీలక పాత్ర పోషించబోతోంది. అటు ఆ జియో పొలిటికల్ అంశాలలో కానీ, లేదా రాబోయే రోజుల్లో ఈ చైనాతో జరగబోయే యుద్ధంలో కూడా భారత్, ఎందుకంటే చైనా నుంచి ఇప్పటికే ఎన్నో అమెరికన్ పరిశ్రమల్ని షిఫ్ట్ చేయాలనేది ట్రంప్ నినాదం. ఆ అవకాశాన్ని ఈరోజు భారత్ అందిపుచ్చుకోవచ్చు. ఆ అమెరికన్ కంపెనీలకు ఆహ్వానం పలకొచ్చు. భారత్ లో ఆ ఎన్నో ఫ్యాక్టరీలను ఎస్టాబ్లిష్ చేయడానికి అవకాశం పొందే వీలు కూడా ఉంటుంది. కాబట్టి ఇది ఒక రకంగా భారత్ కు మేలు కలిగించే అంశంగా భావించవచ్చు. ఇల్లీగల్ ఇమిగ్రేషన్ సంబంధించి మనం తీసుకుంటే ఎవరైతే లీగల్ గా వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళ వాళ్ళకు వచ్చే ఇబ్బంది లేదు. అంతేకాకుండా Trump ఇటీవల
H one B H one B వీసాల విషయంలో కూడా చర్చ జరుగుతుంది. హెచ్ వన్ బి ఒక దశలో హెచ్ వన్ బి వీసాలని మొత్తానికి మొత్తం తీసేస్తారని కొంతమంది అన్నారు. తర్వాత ఇలాంటివి చర్చ కూడా జరుగుతుంది. లేదంటే ఆ నిబంధనలను ఇంకా కఠినతరం చేస్తారు అని కొంతమంది అన్నారు. రకరకాల చర్చ జరుగుతుంది.
అట్లే అట్లేమి ట్రంప్ అనలేదండి. ట్రంప్ మద్దతుదారుల్లో కొంతమంది ఫార్ రైట్ మద్దతుదారులు హెచ్ వన్ బి వీసా ఎత్తేయాలని గట్టిగా మాట్లాడినప్పుడు ఎలాన్ మస్క్ నేతృత్వంలో ఉన్న ట్రంప్ మద్దతుదారులు హెచ్ వన్ బి వీసా లేకపోతే అమెరికన్ టెక్ పరిశ్రమ చనిపోతుందన్న వాళ్ళిద్దరి మధ్యలో చర్చ దారి తీసినప్పుడు ట్రంప్ కలగజేసుకుని ఆ చర్చలో సోషల్ మీడియా వేదికగా తీవ్రమైన చర్చ జరిగినప్పుడు ట్రంప్ కలగజేసుకుని హెచ్ వన్ బి వీసా కార్యక్రమాన్ని మరింత బలోపేతం చేస్తాము, ఎందుకంటే ఇది చాలా అవసరము, దాన్ని అవసరమైతే విస్తరిస్తామని కూడా చెప్పాడు ఆయన.
ఓకే.
అందువల్ల హెచ్ వన్ బి వీసాను ట్రంప్ రద్దు చేస్తాడు అనేది పూర్తిగా అవాస్తవం. అవాస్తవాన్ని ట్రంపే స్వయంగా ఖండించడమే కాకుండా దాన్ని నేను విస్తరిస్తాను, విస్తరించి అధికారికంగా దేశంలోకి రావడానికి మరింత వీలు కల్పిస్తాననేది ఆయన చెప్పిన మాట. అందువల్ల హెచ్ వన్ బిని రద్దు చేస్తాడు, హెచ్ వన్ బిని కట్టడి చేస్తాడు అనేది పూర్తిగా అవాస్తవం. రెండవ అంశం, ట్రంప్ తన ఎన్నికల సమయంలో చెప్పింది ఏంటంటే, ఎందరో భారతీయ విద్యార్థులు లక్షలాది రూపాయలు వెచ్చించి అమెరికన్ యూనివర్సిటీస్ లో చక్కగా చదువుకుంటున్నారు, వాళ్ళు ఇక్కడ స్థిరపడడానికి అవసరమైన రీతిలో చర్యలు తీసుకుంటానని కూడా చెప్పాడు ఆయన. అందువల్ల ఇది భారత్ లో ఆయన తీసుకోబోయే ఇల్లీగల్ ఇమిగ్రేషన్ కు వ్యతిరేకమైన చర్యలు ఏవైతే ఉంటాయో అవి భారత్ లో ఒక వర్గానికి కొంత ఇబ్బంది కలిగిస్తాయి. ఒక వర్గం అంటే ముఖ్యంగా పంజాబ్ నుంచి కెనడా మీదుగా ఎవరైతే అమెరికాకు వెళ్ళాలనుకుంటారో వాళ్ళకి ఇబ్బందులు వస్తాయి. అంతే తప్ప ఎవరైతే చట్టబద్ధంగా చదువుకోవడానికో లేదా చట్టబద్ధంగా ఉద్యోగం చేసుకోవడానికి వెళ్తాడో వాళ్ళకి ఇబ్బందులు ఉండవు. అలా వెళ్లే వాళ్ళ సంఖ్య రాబోయే రోజుల్లో మరింత పెరిగే అవకాశమే ఉంటుంది. ట్రంప్ ప్రభుత్వం పెంచడానికి సిద్ధంగా ఉంది.
ఓకే. ఇకపోతే ట్రేడ్ రిలేషన్స్ అండ్ దౌత్యపరమైనటువంటి దౌత్యపరమైన సంబంధాలు. ముందే అతను ఒక హెచ్చరిక చేశాడు, if we tax them, if they taxes we tax them. వాళ్ళు మా ప్రోడక్ట్ల మీద, మా ఉత్పత్తుల మీద పన్నులేస్తే మేము కూడా bharat పైన అక్కడి నుంచి వచ్చేటువంటి ప్రోడక్ట్స్ మీద పన్నులు వేస్తామని చెప్పి, అందులో ఏం కాంప్రమైజ్ లేదని చెప్పి ఒక హెచ్చరిక హెచ్చరికనండి, ఒక మెసేజ్ అనండి, ఏదైనా అది అతను అతనే స్వయంగా మాట్లాడడం జరిగింది. సో ట్రేడ్ రిలేషన్స్ ఎలా ఉండొచ్చు, ఉండే అవకాశం ఉంది. దౌత్యపరమైనటువంటి సంబంధాలు ఇంకా మెరుగుపడతాయా గతంలో కంటే, ఎలా ఉండేటువంటి అవకాశం, ఈ రెండు చాలా కీలకం.
ఇప్పుడు ముందు మనం దౌత్యపరమైన సంబంధాలు తీసుకుంటే రెండు ప్రభుత్వాల మధ్యలో చాలా మంచి కెమిస్ట్రీ ఉండే అవకాశం. ఇప్పుడు ట్రంప్ తన బృందంలో కీలకంగా నియమించిన వ్యక్తులు అంటే విదేశాంగ శాఖ మంత్రి కావచ్చు, ఎఫ్బిఐ డైరెక్టర్ కావచ్చు, ఇంటెలిజెన్స్ హెడ్ కావచ్చు, లేదా నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ కావచ్చు, వీళ్ళందరూ ఎప్పటి నుండో భారతీయ మిత్రులు. ఇప్పుడు తులసి గబార్డ్ కానీ, పటేల్ కానీ, ఎఫ్బిఐ డైరెక్టర్ గా నియమితులవుతున్న పటేల్ కానీ, వీళ్ళందరూ కూడా ఇప్పుడు విదేశాంగ శాఖ మంత్రి కానీ, వీళ్ళందరూ భారత్కు గట్టి మద్దతుదారులు, భారత్కు మద్దతుగా మాట్లాడే బృందాలలో సభ్యులుగా ఎంతో కాలంగా కొనసాగుతున్న వాళ్ళు. కాబట్టి భారత ప్రభుత్వానికి, ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్న వారికి, ట్రంప్ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్న వారికి ఇదివరకే మంచి కెమిస్ట్రీ ఉంది, భవిష్యత్తులో అది కొనసాగుతుంది. దానివల్ల పెద్దగా ఇబ్బందులు ఉండే అవకాశం లేదు దౌత్యపరంగా. ఇక వాణిజ్యపరంగా వచ్చినప్పుడు గత ట్రంప్ హయాంలో ఒక ఇన్సిడెంట్ కారణంగా ఈ వాణిజ్యపరమైన అంశాలు వివాదానికి దారితీశాయి. ఏంది, ట్రంప్ ఆ ఒక అమెరికన్ బైక్ కంపెనీ మీద భారత్ లగ్జరీ ట్యాక్స్ వేసినప్పుడు దాన్ని వ్యతిరేకించాడు ఆయన. బైక్ కంపెనీ ఏదైతే ఈ ఇండియాలో చాలా లగ్జరీ బైక్స్ ను అమ్ముతూ వచ్చిందో ఆ బైక్ కంపెనీ మీద భారత్ లగ్జరీ ట్యాక్స్ అంటే అడిషనల్ ట్యాక్స్ వేసినప్పుడు ట్రంప్ వ్యతిరేకించాడు. అది ఒక వివాదంగా దారి తీసిపడింది. అంతే తప్ప పెద్దగా ట్రంప్ హయాంలో, గత ట్రంప్ హయాంలో Bharat అమెరికాల మధ్య వాణిజ్యానికి సంబంధించి పెద్దగా వివాదాలు ఏర్పడ్డాయి అన్నది లేదు. ఎందుకంటే Bharat కూడా చాలా అమెరికన్ ఉత్పత్తుల మీద ట్యాక్సులు ఎక్కువగా వేస్తుంది, ట్రంప్ అంటే అమెరికా ప్రభుత్వం కూడా వేస్తోంది. ఈ రెండు దేశాల మధ్య ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అనేది ఇంతవరకు కాలేదు. సో ఇది ఒక్కొక్క ఉత్పత్తికి ఒక్కొక్క సేవకు సంబంధించి విడివిడిగానే ఆలోచించడం జరుగుతుంది తప్ప, ఆ తర్వాత బీడెన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అంశాల మీద చాలా వరకు పరిష్కార మార్గాలు ఎతకడం జరిగింది. చాలా వరకు అవి పరిష్కరించబడ్డాయి. వీటిల్ని ట్రంప్ తిరిగి మరలా తిరగదోడతాడు అనేది అంతగా జరగకపోవచ్చు. కాకపోతే కొన్ని ఉత్పత్తులు ఆ సమయానుకూలంగా ఆ సమయానికి సందర్భ అను ఏ ఏ సందర్భాలను బట్టి కొన్ని ఉత్పత్తుల మీద Bharat సుంకం ఎక్కువగా వేయచ్చు, ట్రంప్ ఎక్కువగా వేయచ్చు. ఇది సాధారణంగా జరిగే వాణిజ్యపరమైన ప్రక్రియ.
ఓకే.
అంత తప్ప వీళ్ళిద్దరూ వాణిజ్యపరంగా ఇప్పుడు చైనాతో ట్రంప్ తగాదా పెట్టుకున్నట్లు భారతదేశంతో పెట్టుకోడు ఒకటి. ఇక్కడ ఇంకొక అంశం భారతదేశానికి లాభం చేకూర్చేది ఏంటంటే, ట్రంప్ చైనాతో గట్టిగా వ్యవహరించినప్పుడు ట్రంప్ సాధారణంగా తన అమెరికన్ కంపెనీల్ని, అమెరికన్ పెట్టుబడుల్ని వేరే దేశానికి మళ్లించండి అనే సూచన చేస్తున్నాడు. ఇప్పుడు వేరే దేశాలకు మళ్లించేటప్పుడు ఆ పెట్టుబడులు సహజంగా రెండు చోట్లకు వెళ్తాయి. ఒకటి మన తూర్పు ఆసియా దేశాలైన వియత్నాం, ఇండోనేషియా ఇక్కడ, రెండవది భారతదేశం. సో ఇప్పుడు భారతదేశం సహజంగా వీటిల్ని తన వైపు తిప్పుకునేలా ఇక్కడ విధానాలను రూపొందించుకుంటే ఈ ట్రంప్ అవలంబించబోయే వైఖరి వల్ల భారతదేశం లాభం పొందొద్దు. రెండోది, భారతదేశం కూడా ఇటీవల ఎన్నో అమెరికన్ కంపెనీలు, ముఖ్యంగా డిఫెన్స్ రంగంలో ఎన్నో అమెరికన్ కంపెనీలు ఇండియాలో పెట్టి మీరు ఉత్పత్తి చేయండి, జాయింట్ డెవలప్ చేయండి అని కోరుతోంది. మేము మీకు బిజినెస్ ఇస్తాం, వందల కోట్ల డాలర్ల బిజినెస్ ఇస్తాం, మీరు ఇక్కడ ఉత్పత్తి కేంద్రాలని పెట్టండి అని. ఒకవేళ అదే జరిగితే అది ఇరువురికి లాభదాయకమైన అంశం. సో ట్రేడ్ టారిఫ్స్ అనేవి ఆయా సందర్భాన్ని బట్టి, ఉత్పత్తిని బట్టి కొన్ని సందర్భాల్లో అటు ఇటుగా ఉండే అవకాశం ఉంటుంది తప్ప ఈ రెండు దేశాల వాణిజ్య విధానాల్లో పెద్దగా నాకు తెలిసి యుద్ధ వాతావరణం నెలకొనే అవకాశమే లేదు. ఈ రెండు దేశాలు ఈ రోజు అక్కడ ప్రభుత్వం ఇక్కడ ప్రభుత్వం మధ్య మంచి కెమిస్ట్రీ, అక్కడ అధ్యక్షుడు ఇక్కడ ప్రైమ్ మినిస్టర్ మధ్య మంచి కెమిస్ట్రీ ఉన్న నేపథ్యంలో రెండు దేశాలు చిన్న చిన్న సమస్యల్ని ఈ రోజు తొలగించుకొని ముందుకు వెళ్లే అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే
ఒక రకంగా ఇది లాభపడే, ఎలా లాభం చేసుకోవాలి అన్నది మన మీద కూడా ఆధారపడుతుంది.
అదే ఇక చివరిగా పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఈ రెండు దేశాల విషయంలో ట్రంప్ ఏమైనా ఇమీడియట్గా తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు ఏమైనా ఉంటాయా, లేకపోతే ఇప్పుడు అదంతా మాకు ప్రయారిటీ కాదు తర్వాత చూసుకుందాం అనేటువంటి పరిస్థితి ఉంటుందంటారు? పాకిస్తాన్ గురించి ఇప్పుడు కొత్తగా ఆలోచించాల్సిన విషయం పెద్దగా ఉండకపోవచ్చు, బట్ బంగ్లాదేశ్లో కొంత అఫ్కోర్స్ పాకిస్తాన్లో కూడా కొంచెం డిస్టర్బెన్స్ పరిస్థితే ఉంది, బట్ వాళ్ళకి ఇది ప్రయారిటీ అవుతుందా, ట్రంప్కి అమెరికాకి ఇది ప్రయారిటీ అవుతుందా, ఈ రెండు దేశాల్లో ఏం జరుగుతుంది అనేది?
ఇప్పుడు దక్షిణాసియాలో Bharat ప్రాధాన్యం ఉంటుంది. ఆ నేపథ్యంలో పాకిస్తాన్ కు బంగ్లాదేశ్ కు ఈరోజు అమెరికన్ ప్రభుత్వము ప్రభుత్వం అంటే గతంలో బీడెన్ మద్దతు దార సంస్థలు ఏవైతే నిధుల్ని మళ్లిస్తూ వచ్చాయో ఆ నిధులు ఇంకా మళ్లించడానికి అవకాశం ఉంది.
ఓకే.
బహిరంగంగా అమెరికా అధ్యక్షుడు ఈ రెండింటి మీద మాట్లాడకపోయినా అంతర్గతంగా ఏవైతే నిధులు ఈ రెండు దేశాలకు వస్తున్నాయో ఈ రోజు అక్కడ జరుగుతున్న పరిస్థితులకు మద్దతుగా ఆ నిధులు నిలిచిపోతాయి, వాటికి మద్దతు అనేది నిలిచిపోతుంది.
ఓకే.
ఇది సహజంగా జరిగే జరగబోయే ప్రక్రియ. అలాంటి నేపథ్యంలో సాధారణంగా రెండు దేశాలకు ఇబ్బంది. గత ట్రంప్ హయాంలో కూడా ఈ రెండు దేశాల్లో అప్పుడు హసీనా ఉండింది కాబట్టి పెద్ద బంగ్లాదేశ్కి ఇబ్బంది రాకపోయినా పాకిస్తాన్కి ఇబ్బంది వచ్చింది. సో ఈ నేపథ్యంలో రేపు బంగ్లాదేశ్కు కూడా ఇబ్బంది వస్తుంది. అది దాని మీద ఆ దేశాల రియాక్షన్ ని బట్టి ట్రంప్ రియాక్షన్.
కరెక్ట్.
Bharat కూడా అమెరికా మీద ఒత్తిడి పెడుతుంది, మీరు దీన్ని పరిష్కరించాలి అని. ఇప్పుడు రేపు మొట్టమొదట దౌత్యపరమైన సమావేశమే క్వాడ్ సమావేశము, అందులో భారతీయ విదేశాంగ శాఖ మంత్రి ఉంటున్నాడంటేనే Bharat కు అమెరికా ఇస్తున్న ప్రాధాన్యత అర్థమవుతుంది మనకి.
అవును.
సో నెమ్మదిగా Bharat కు సమస్యలుగా మారిన అంశాలు కొంత పరిష్కారం అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది.
అవును.
అయితే సమయం ఏమిటి అన్నది ఇప్పటికే మనం ట్రంప్ నిన్న మొన్నటి వరకు యుక్రెయిన్ యుద్ధం ఆపేస్తానన్న వ్యక్తి కొంత కొన్ని నెలల సమయంలో దాన్ని మేము పరిష్కరిస్తామనే స్థాయికి వచ్చాడు. కాబట్టి ఇవన్నీ కూడా ఒక్కసారిగా ఏదో నోటి మాటగా పరిష్కారం కావు, నెమ్మదిగా పరిష్కారం అవుతాయి. ఇప్పుడు ఇజ్రాయెల్ హమాస్ మధ్యలో కూడా ఇది తాత్కాలిక కాల్పుల ఒప్పందం విరమణ.
ఓకే. అవును.
సో ఇవన్నీ కూడా రాబోయే ఒక రెండు మూడు నెలల్లో, నాలుగు నెలల్లో, ఐదు నెలల్లోనూ ఇవన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఒక రకంగా Bharat కి ఈ అంశాలలో కూడా ఊరట లభించే అవకాశమే ఉంటుంది అమెరికా నుంచి.
ఓకే
అంటే అమెరికా అమెరికా సంస్థల మద్దతు లేకపోతే ఇవన్నీ కూడా Bharat కి ఇబ్బందిగా మారవు.
ఓకే చూద్దాం పార్థసారథి గారు. Thank you thank you very much for joining us. ధన్యవాదాలు.
Thank you sir.
Trump ప్రమాణ స్వీకార కార్యక్రమం తర్వాత మొదటి నెల రెండు నెలల సమయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, ముఖ్యంగా Bharat విషయంలో, చైనా విషయంలో, అలాగే ఆసియా ఖండంలోని ఇతర దేశాలు పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఈ విషయంలో, అలాగే యుద్ధాలు, రెండు యుద్ధాలు జరుగుతున్న ఆ యుద్ధాల విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, వెంటనే ఏమైనా ఆగేటువంటి అవకాశం ఉంటుందా, కొన్ని నెలల సమయం తీసుకుంటారా, చాలా విషయాలు ప్రస్తుతానికైతే క్వశ్చన్ మార్క్స్లా కనిపిస్తున్నాయి. మరి మొదటి ఒక నెల రోజుల్లో ట్రంప్ యాక్షన్ ప్లాన్ ఎలా ఉంటుందనేది ప్రపంచం మొత్తం కూడా ఆసక్తిగా గమనిస్తుంది. We have to wait and see.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ బటన్పై క్లిక్ చేయండి. ఇంతవరకు nhtv ని Subscribe చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై bharat. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.